జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము ఎనిమిదవ శ్లోకము. ఆహో హై కంభురాజో అమృతనిధి భవనో దూరితోంఘ్రీర్నిపాత్య. ఆహో హై కంభురాజో అమృతనిధి భవనో దూరతోంఘ్రేర్నిపాత్య సోదర్యాన్ చిత్రమర్యా త్వనయది ముఖతో భృంగవత్సానుభృంగీః త్రైలోక్యత్రాణదీక్షామతిముపజనయన్ వాసుదేవేన హర్షాత్. త్రైలోక్యత్రాణదీక్షామతిముపజనయన్ వాసుదేవేన హర్షాత్. లీలా సంలాల్యమానో అధర మధురసం భుగ్జంజయే జన్మబీజం. లీలా సంలాల్యమానో అధర మధురసం భుర్జంజయే జన్మబీజం. శ్రీ పాంచజన్య శతకం ఎనిమిదవ శ్లోకం యొక్క అర్థాన్ని పరిగ్రహించినట్లయితే, శ్రీ పాంచజన్యము శంఖము అమృతముతో పాటు పాల సముద్రము నుంచి ఉద్భవించినటువంటిది. అమృతము ఎంత మధురంగా ఉంటుందో అదేవిధంగా పాంచజన్య శంఖము కూడా మధురముగా ఉంటుంది, సుందరంగా ఉంటుంది, సున్నితమైనటువంటి హృదయము కలిగి ఉంటుంది పాంచజన్యము. తన సోదరులైనటువంటి సమస్త జీవకోటికి ఎవరైతే శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడి యొక్క ఆశ్రితులు ఉంటారో, శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడిని ఆశ్రయించి ఉంటారో వారి అందరినీ కూడా భగవంతుని యొక్క పాద పద్మముల పైన పడవేచి శ్రీ మహావిష్ణువు యొక్క పాదముల చెంతకు చేర్చి, ఏ విధంగానైతే తుమ్మెదలు ఒక పుష్పములోని మకరందాన్ని స్వీకరించే సమయము లోపల చేసే ఝంకారనాదము చేస్తూ మకరందాన్ని స్వీకరిస్తుందో, ఆ తుమ్మెద చేసే ఝంకారనాదము ఎంత మధురంగా ఉంటుందో అదేవిధంగా పాంచజన్య శంఖము కూడా మనలనందరినీ కూడా ఉద్ధరింపచేయుటకై స్వామి దగ్గర మధురమైనటువంటి ధ్వనితో శ్రీ మహావిష్ణువును బ్రతిమిలాడుకుంటూ ఉంటుంది. ముల్లోకాలను రక్షించేటువంటి బాధ్యత తీసుకొని తానే తీసుకున్నా అని ఒక సంకల్పము చేత పాంచజన్య శంఖము మనందరినీ కూడా రక్షించుటకు దీక్ష వహించినట్లు చేయుచు స్వామిచే లాలించబడుతూ ఉన్నటువంటి పాంచజన్య శంఖము నిరంతరము కూడా శ్రీ మహావిష్ణువు యొక్క అధర మధుర మధువును స్వీకరించుచు శంఖము అతి మనోహరంగా మధురమైనటువంటి ధ్వనిని చేస్తుంది. అలాంటి పాంచజన్య శంఖము నా యొక్క జన్మ జన్మలకు కారణమైనటువంటి పాపములనన్నింటినీ కూడా నశింపచేసి శ్రీ మహావిష్ణువుకు పాదముల చెంతకు చేర్చి పరమపదాన్ని కృప చేయవలసిందిగా పాంచజన్యము పాపములన్నీ కూడా మన యొక్క పాపములన్నింటినీ కూడా నశింపచేయుగాక అని ఈనాటి పాశ్రంలో అర్థం తెలియజేస్తుంది. జయ శ్రీమన్నారాయణ.